ఎన్ని కోట్లు ఇచ్చినావు?
మేము ఇక్కడ 25 లక్షలు ఇచ్చిన నేను.
ఎందుకు సర్కార్ నడతలేదు ఈ అని రేవంత్ రెడ్డి ఫోన్ చేసిండా?
గొర్రెలకు లోను కట్టి, గొర్రెలకు లోను కట్టి సంవత్సరం అవుతుంది. ఒక్కొక్క క్యాండిడేట్ 45,000 రూపాయలు కట్టి సంవత్సరం అవుతుంది. ఈ వరకు గొర్రెలు లేవు, నా రూపాయలు లేవు.
అంతేనా? ఏది గొర్రెల గురించా?
గొర్రెల గురించి లోను గురించి ఏడాది అవుతుంది.
ఏడాది అవుతుంది. మరి ఏడాది కింద కేసీఆర్ సర్కార్ ఉండే కదనే.
కేసీఆర్ సర్కారు కొన్ని ఊళ్ళల్లో వంచింది, కొన్ని ఊళ్ళల్లో వంచలేదు.
మీ దగ్గర ఎందుకు మరి?
ఇంకా బ్యాలెన్స్ ఉన్నది ఇంకా కొన్ని ఊళ్ళల్లో. విన్నావా? ఒక్కొక్క క్యాండిడేట్ 45,000 రూపాయలు కట్టి ఇప్పటికి సంవత్సరం అవుతుంది. ఒక రూపాయి మాకు అయినా నాయన మా గొల్లరద్దుని బలరద్దు మా పైసలు మాకని ఇవ్వమని కూడా కలెక్టర్ తడి పోయి మొర పెట్టుకున్నాం, అన్ని చేసినాం.
ఏమంటుండు కలెక్టర్? ఏమంటున్నాడు?
చూస్తా చేస్తాం. ఆయన కలెక్టర్ కింద ఉన్న ఆయన ఏంది పశు అధ్యక్షుడు
పశుసంవర్ధక శాఖకు సంబంధించి ఆయన.
ఆయన తడి పోరంటే ఆయన వినతి పత్రం ఇచ్చినాము. నేను ట్రై చేస్తా, పై అధికారి కలుస్తా, ఈ అధికారి కలుస్తా, ఆ అధికారి కలుస్తా అని.
దీంట్లో ఏమన్నా మింగిరు పైసలు అని ఏమన్నా అనుమానం ఉంది నీకు ఎవరికైనా?
ఇక మింగి రావి మింగలేదు మాకేం తెలుసు. ఇప్పుడు మా తాడ బాగా చెప్తా, కలెక్టర్ అకౌంట్లకు చిట్టీలు ఇటు నువ్వు బ్యాంకులో పైసలు కట్టినాము, కలెక్టర్ అకౌంట్లకు పైసలు పోయినాయి.
ఇప్పుడు దీన్ని ఎవరికి బాధలు చేద్దామంటావు? ఇప్పుడు దీంట్లో దొంగలు ఎవరు అంటావు మరి?
ఇద్దరు దొంగలే.
ఎవరెవరు?
అప్పుడు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కట్టించుకున్న వాళ్ళు వాళ్ళు ఇట్లా అయ్యింది, వాళ్ళు దొంగలే. వాళ్ళు ఇచ్చినాక ఈ పైసలు అయితే ఉన్నాయి కదా మేము ఇచ్చిన పైసలు, ఈ పైసలకు మరి వీళ్ళు ఏంది, వీళ్ళు దొంగలు.
ఇప్పుడు కొత్త సర్కార్ ఇంకా ఆ ఫైలే ముట్టుకోలే ఇంకా.
పైసలే ముట్టుకోలే. ఇంకా ముట్టుకునే వరకు
దాన్ని చేస్తారా పైసలు ఇంకా రిటర్న్ ఇస్తారా అని అడుగుతున్నారు మీరు, అంతేనా?
అంతే. మాకు నీ గొర్రద్దు బర్రద్దురా నాయన, మా పైసలు మాకేమో.
సరే, గొల్ల కురుమలు అంతా ఏం ఆలోచిస్తారు మరి? ఓటు ఎట్టేద్దాం అనుకుంటారు?
గొల్ల కురుమల్ల గొల్ల కురుమలు ఎటెత్తాం అనుకుంటారు. ఇక మేము ఇండియన్ పెట్టుకుని ఫస్ట్ తారీఖు నాడు ఉన్నది, ఇక కేసీఆర్కే ఎత్తాం అనుకుంటాం.
అంతేనా? గొర్రెల పైసలు అన్ని తీసుకున్నారంటూ మళ్ళీ కేసీఆర్కి ఎత్తా అంటావు.
అరే తీసుకున్న అప్పుడు వచ్చింది, అది అమలు చేసే వరకు వీడు దిగిపోయింది, అది అయిపోయింది. ఇప్పుడు ఎన్ని గెలిచినాయి మా అంటే 61, 62 గెలిచినవు, ఏవేవో అక్కడక్కడికి గెలిచినవు. హైదరాబాద్ చుట్టూ ఇవన్నీ గెలిచిండా? గెలవలేదు. ఇప్పుడు 4,000 రుణమాఫీ అన్నాడు, 4,000 రుణమాఫీ అది రైతు బంధు అన్నాడు, అది ఎటు పోయింది? 500 సిలిండర్ అన్నాడు, మొన్న నేను తీసుకున్నా 46 రూపాయలు పడ్డాయి. ఇప్పుడు స్లిప్ చూపి అన్న బ్యాంక్ ఖాతా తీసుకొస్తా, 46 రూపాయలు కొట్టిండు.
ఓకే.
గిట్లెట్లనే అంటే అది అప్పుడు గవర్నమెంట్ నుంచి ఫ్రీగా వచ్చిన లోన్ వాళ్ళకే మాఫీ, మీరు పైసలు పెట్టుకొనుకున్న వాళ్ళకి మాఫీ లేదు.
ఇప్పుడు మిగతా మంది ఏమంటారు అంటే మరి కేసీఆర్ కూడా మొత్తం చెప్పి చేయలేదు కదా, ఇప్పుడు ఈయన రాగానే
కొన్ని చేయలేదు. ఇటు నువ్వు సంసారం అన్న కదా తూట్లు మత్తుకుంటాయి.
మరి ఇది కొత్త సంసారమే ఆయన ఇప్పుడే అనొచ్చునా?
అదే అందుకే టైం ఇస్తున్నాం కదా, ఇటు టైం ఇస్తున్నాం. ఇప్పుడు 15 ఆగస్టు అన్నాడు, 15 ఆగస్టు దాకా కాదు ఇంకా 6 నెలల దాకా చూస్తాము. ఇచ్చిన పనులు చేయని అవి ఎవరన్నా గవర్నమెంట్ను మాకు గివి గవి అని ఎవడన్నా ఈ పబ్లిక్, ఈ ప్రజలు, ఈ ఇండియాలో పబ్లిక్ ఎవడన్నా అడిగిండ అంతటి పోయి వాళ్ళంతలో వాళ్ళు గుద్దల కట్టలు పెట్టుకొని నేను ఇవి ఇస్తా, నువ్వు 5 ఇస్తా, నేను 6 ఇస్తా, నేను 6 ఇస్తా, నేను 10 ఇస్తా అని వాళ్ళు అనుకుంటారు. కానీ లోకం వాళ్ళని అడిగిరా నువ్వు ఇవన్నీ
వాళ్ళు ఎన్ని చెప్పినా పొద్దుమీకి నీకు కోటర్ పంపించగానే ఓటే పడుతుంది మరి.
ఓటేస్తున్నామే మేము అడిగినామా ఏదన్నా ఇవ్వమని? ఇటును మాకు లోని గొర్రె లోని, మాకు చేపలు పోయి, మాకు 5 లక్షల లోన్ ఇప్పి, మాకు పింఛన్ ఇప్పి 10,000 అవి ఇప్పి, మాకు కేసీఆర్ కిట్ ఇయ్యి, రైతు బీమా అని ఏ రైతు అన్న అడిగిండా?
నీకు పథకాలన్నీ ఎడికే ఉన్నట్టున్నాయి కానీ
ఎవరన్నా అడిగిండా?
ఇప్పుడు మొత్తంగా
గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ కాదు, ఏ గవర్నమెంట్ ని ఎవరన్నా అడిగిండా? ఎవరు అడగలే. వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు పెంచుకుంటారు, వాళ్ళ స్వార్థం కోసం పెంచుతుర్రు, అప్పులు తెస్తుర్రు, పబ్లిక్ నాశనం చేస్తుర్రు.
మరి మీ సంఘం వాళ్ళు పైసా రూపాయి తీసుకోకుండా ఓట్లు ఎత్తారా మరి ఈసారి?
అది చెప్తాం, సరైన క్యాండిడేట్ ఉంటే చెప్తాం, బాగా చెప్తా.
బాగా చెప్తా, నన్ను రమ్మంటావా మళ్ళీ ఎలక్షన్లకు ఒక రోజు ముందు సంఘం రూపాయి తీసుకోదు కదా.
కేసీఆర్కి పైసలు తీసుకోకుండా ఓటేస్తాం పక్కా.
ఇగో
మరి మీరే పైసలు ఇచ్చి ఓటెత్తున్నారు కేసీఆర్ 45,000 ఇచ్చి గొర్రెలు ఇయ్యలేదంటారు, మళ్ళీ ఆయనకి ఓటెత్తాను వాడికి.
అరే ఇచ్చినప్పుడు ఇచ్చిండేమో అప్పుడు, ఇప్పుడేమో వీడు ఆహ్వానం ఇచ్చినప్పుడు వీడు వేయడానికి ఇయ్యడు, వాడిచ్చినట్టు వీడు ఇయ్యాలి.
ఇయ్యాలి.
ఎందుకు ఇస్తలేడు? గాడి పోటానా?
మొత్తానికి ఇప్పుడు నేను ఒక ముచ్చట అడుగుతున్నా బాబు, ఏం పేరు నీ పేరు?
నా పేరు మల్లయ్య, యాదవ్ సంఘం అధ్యక్షుడిని.
మా యాదవ సంఘం అధ్యక్షుడు మల్లయ్య గారు. నేను ఇప్పుడు నిన్నే అడుగుతున్నా డైరెక్ట్ అధ్యక్షునివే కాబట్టి అడుగుతున్నా.
భూంపల్లి.
నీ సంఘ కుల సంఘాలకు 5 లక్షలు 10 లక్షలు ఇస్తామంటే, కుల సంఘాలు కట్టిస్తామంటే ఓట్లు ఎత్తురా లేదా?
ఓట్లు ఎత్తున మాకు కట్టించిండు. మాకు ఇప్పుడు మాది 50 మాకు వీటిని కేసీఆర్ కట్టించిండు.
మరి మిగతా అన్ని పైసలు తీసుకొని ఓట్లు ఎత్తే మిగతా అన్ని అడిగి హక్కు ఉంటుందా మనకి చెప్పు?
ఇప్పుడు కమిటీ వాళ్ళు కట్టించిండు. మాకు గొర్రెకు ఏమన్నాడు, గొర్రెలు ఊళ్ళో అంటే రోగాలు వస్తున్నాయి, దోమలు వస్తున్నాయి, దోమలు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి అని ఊరు బయట 5 ఎకరాల భూమి కొనిచ్చిండు మా సంఘంకి.
ఎవరు సంఘంకి?
5 ఎకరాలు ఇప్పుడు 50 మంది గొర్రెలు ఉన్నారు, 50 మందికి 50 షెడ్లు కట్టించిండు ఫ్రీగా. మాకు అవన్నీ కట్టించిండు.
ఓకే. సో ఇప్పుడు మొత్తంగా అంతా నువ్వైతే నేను డైరెక్ట్ అడగాలనుకున్న క్వశ్చన్ మర్చిపోతున్నా. నీకు ఒక 5 లక్షలు సంఘం పెద్ద మనిషి కాబట్టి 5 లక్షలు ఇస్తా అంటే ఎవరు ఇస్తా అంటే వాళ్ళకి ఇస్తావా?
5 లక్షలు ఎవరు ఇస్తే వాళ్ళకి 5 లక్షలు తీసుకునేది ఉంటే తీసుకుంటాం, ఎవరికి ఇద్దన్నా వానికి.
అంతేనంటావా?
మరి లేకపోతే ఇటును నువ్వు ఇచ్చినా తీసుకుంటావు, నువ్వు ఇచ్చినా తీసుకుంటావు, నువ్వు ఇచ్చినా తీసుకుంటావు.
మొత్తం జనాలు కూడా హుషారైపోయారు ఇప్పుడు.
మేము ఎవరికి ఏమైనా దానికి అంతే.
అంతేనా? ఏ పార్టీలో కానీ ఇక ఓకే, అంతేనంట.
ఏ పార్టీలో అన్నా కానీ అచ్చేటి ఎందుకు కూడా కొట్టుకుంటామే, తీసుకుంటాం, దొరకవు.
వాడు మళ్ళీ 5 ఏళ్ళ దొరకడే అంటూ.
అదే
సో మొత్తానికి అయితే గొల్ల కుర్మలంతా
ఇప్పుడు ఆక్రమించుకొని బిల్డింగ్లు కోట్ల కోట్లు ఖర్చు పెట్టుడు, ఎక్కడికెళ్ళి వస్తున్నాయి, ఎవరు ఏమైనా సొమ్మని వస్తున్నాయి పబ్లిక్ అవన్నీ.
అంతేనా?
కానీ పెళ్ళామని కడుతుడా వాడు?